దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ కూడా ఈ అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచున్నాను. ప్రతిదినము కూడా ప్రభుతో సమయాన్ని గడపండి. ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే దేవుడిగా ఉంటారు. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, దర్శించండి, నీ కృపను భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనిచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనమును చదువుకుందాం. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. జ్ఞాని అయినటువంటి సొలొమోను పలుకుచున్నటువంటి మాటలు, చక్కని మాటలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆయన తెలియజేస్తున్నాడు, ప్రతిదానికి సమయము కలదు, ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. ఈరోజు దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి పాఠం, అనేక సమయాలలో దేవుని బిడ్డలారా మనం ప్రభుని అడుగుతూ ఉంటాం, కొన్ని విషయాలు ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉంటాం, కనిపెడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి ప్రార్థనకు జవాబు రాకపోతే, ఆలస్యమైతే చిరాకు పడతాం, కంగారు పడతాం, మన భక్తి జీవితంలో దిగజారిపోతూ ఉంటాం. ఇంకెందుకు ప్రార్థన చేయాలి, ఎందుకు మందిరానికి వెళ్ళాలి, ఎందుకు దేవునితో సమయాన్ని గడపాలి, ఇంకా ప్రభుతో సహవాసం ఎందుకు అని చాలా సమయాలలో భక్తిలో దిగజారిపోతూ ఉంటాం, వెనుకంజ వేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ వాక్యం తెలియచేస్తూ ఉంది, ప్రతి దానికి కూడా సమయము కలదు, ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు అని వాక్యం తెలియచేస్తుంది. ప్రతిదానికి సమయం ఉంది. ఏది ఎప్పుడు జరగాలో, ఎప్పుడు మన జీవితంలో చేయాలో దేవుడు ఒక డిజైన్ చేశాడు. ఆ డిజైన్ ప్రకారము, ఆయన చిత్త ప్రకారం మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. అప్పటి వరకు కూడా మనము దేవుని సమయము కొరకు, దేవుని కార్యముల కొరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఒక మామిడికాయ విత్తనము వేసామనుకోండి, వెంటనే ఫలాలు ఇవ్వదు.
ఆ విత్తనము మొక్క అవ్వాలి, తర్వాత చెట్టు అవ్వాలి. అది వెంటనే కాపు కాయదు, కానీ ఆ సమయము వచ్చినప్పుడు, ఆ కాలము వచ్చినప్పుడు మాత్రమే మామిడికాయ చెట్టు ఫలాలు ఇస్తుంది. అప్పటి వరకు కూడా ఎరువు వేయాలి, నీళ్లు పోయాలి, మందులు వేయాలి. మనం చేయవలసిన ప్రతి ప్రయత్నము కూడా మనం చేసినప్పుడు ఆ కాలము వచ్చినప్పుడు ఆ చెట్టు దాని ఫలము ఇస్తుంది. అలాగే మన జీవితంలో కూడా దేవుడు తన సమయంలో ఆయన కార్యాలు చేస్తారు. కాబట్టి అప్పటి వరకు కూడా మన ప్రయత్నం మనం చేయాలి, మన ప్రార్థనలు మనము చేసుకోవాలి, దేవునితో సహవాసం చేస్తూ ఉండాలి, మన భక్తిలో మనం ముందుకు కొనసాగుతూ ఉండాలి. కాబట్టి ప్రతి విషయాలలో దేవుడు సమయం ఉంచాడు కాబట్టి ఆ సమయంలోనే జరుగుతాయి. అబ్రహాము 25 సంవత్సరములు వేచి ఉన్నాడు తన జీవితంలో కార్యములు జరగడానికి. ఆ కార్యం జరిగేంత వరకు కూడా అబ్రహాము దేవుని విడిచిపెట్టలేదు, దేవునితోనే సహవాసం చేశాడు, భక్తిలో ఎదుగుతూ ఉన్నాడు. యోసేపు వెంటనే దీవించబడలేదు, కానీ ఇంచుమించు 13 సంవత్సరములు అతడు వేచి ఉన్నాడు. ఈ లోపల కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు, గుంటలో పడవేయబడ్డాడు, చెరసాలలో ఉన్నాడు, ఎన్నో ఎన్నో కార్యాలు జరిగాయి. కానీ తన జీవితంలో ఒక సమయం వచ్చింది, దేవుడు అతనిని ఆశీర్వదించాడు. ఆయన ఒక సమయంలో దేవుడు యోసేపును ఆశీర్వదించాడు. దావీదు కూడా ఒక్కసారి రాజు అవ్వలేదు, కానీ పరిస్థితుల గుండా వెళ్ళాడు, శ్రమల గుండా వెళ్ళాడు, తన ప్రయత్నాన్ని చేస్తున్నాడు, భక్తి జీవితంలో గడుపుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రతిదినము కూడా వాక్యం చదువుకుంటున్నాడు. ఒక సమయం వచ్చింది, దేవుడు అతనిని రాజుగా నిలబెట్టాడు. సో ప్రతిదానికి కూడా సమయం ఉంది. కాబట్టి కంగారు పడకండి, కృంగిపోకండి, మీ భక్తి జీవితంలో దిగజారిపోకండి, మీ భక్తులు ఎదగండి, ప్రార్థన చేయండి, విశ్వాసంలో ఎదగండి, ప్రభుత్వ సమయాన్ని గడపండి, ప్రార్థన చేయండి, వాక్యం చదువుకోండి. మీరు ఎంత భక్తి చేయగలరో అంత భక్తి చేయండి, ప్రయత్నం చేయండి. ఒక సమయం వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రభువు ఉన్నారు, ప్రతిదానికి సమయము కలదు, ప్రతి ప్రయత్నమునకు సమయం ఉందని దేవుడు తెలియజేస్తున్నాడు. ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు, తన కృపను మనకు అనుగ్రహిస్తాడు. అప్పటి వరకు ఎదురు చూద్దాం, దేవుని కృపను పొందుకుందాం. దేవాది దేవుడు వీడియో చూసిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. ప్రతిదానికి సమయం ఉందని సెలవిచ్చారు ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో మీరు అనుకున్న గడియలో, సమయంలో కార్యములు చేయమని, అద్భుతాలు చేయమని, సమాధానము, సంతోషము, ఆరోగ్యం దయచేయమని యేసు నామమును అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.